ఈ నెల పదవ తేదీన ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని గురువారం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం ఉత్తర ద్వార దర్శనం ఏర్పాట్లను ఏపీ రాష్ట్ర దేవాదాయ శాఖ RJC చంద్రశేఖర్ ఆజాద్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థాన కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి, మంగళగిరి దేవస్థాన ముక్కోటి ఏకాదశి ఇన్ఛార్జ్ లీలా కుమార్తో కలిసి ఉత్తర ద్వార దర్శనంతో పాటు తంజావూరు మహారాజుచే బహుకరించబడిన దక్షిణావృత పాంచాజన్య శంకుతీర్థాన్ని స్వీకరించేందుకు వచ్చే భక్తుల కోసం ఏర్పాటు చేసిన క్యూ లైన్లు, సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. ఈ సందర్భంగా దేవస్థాన ఈవో కార్యాలయంలో దేవాదాయ శాఖ RJC చంద్రశేఖర్ ఆజాద్, దేవస్థాన ప్రధాన అర్చకులు శ్రీనివాస దీక్షితులు మీడియాతో మాట్లాడారు.
రేపు అత్యంత పర్వదినం, ముఖ్యమైన దినం, పవిత్రమైన దినం ముక్కోటి ఏకాదశి. ఆ సందర్భంగా ఈ మంగళగిరి క్షేత్రంలో మరి వైభవంగా ముక్కోటి ద్వారదర్శనం ఏర్పాటు చేయడం అనేది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. మరి అన్ని దేవస్థానాల్లో కూడా కేవలం మరి ముక్కోటి ద్వార దర్శనం మాత్రమే ఉంటే, మరి ఈ క్షేత్రం వచ్చేసరికి ముక్కోటి ద్వార దర్శనానికి ఎంత ఇంపార్టెన్స్ అయితే ఉందో అదే రకంగా శంకుతీర్థం భక్తులందరికీ కూడా ఇవ్వటం అనేది కూడా అంతే ప్రాధాన్యత కలిగి ఉంది. దాన్ని రేపు ద్వాదశి రోజున మాత్రమే ఇక్కడ ఇవ్వటం అనేది ఈ క్షేత్ర ప్రత్యేకత. అనేకమైన పుణ్య ఫలితాలు, శుభాలు జరుగుతాయని చెప్పేసి ఆ శంకుతీర్థంగా తాగినట్లయితే అని చెప్పేసి అనేక మార్లు నిరూపితమైంది. మరి రేపు ఎల్లుండి కూడా ఈ కార్యక్రమ నిర్వహణ కోసం చెప్పేసి దగ్గర దగ్గర ఒక రోజుకి ఒక అరవై వేల మంది వరకు, రేపు ఒకరోజు అరవై డెబ్బై వేల మంది వరకు వస్తారని చెప్పేసి దేవస్థానం వాళ్ళు అంచనా వేస్తూ, అంతగ్గట్టుగానే కింద సంవత్సరం కింద సంవత్సరం ఏవైతే ఏర్పాట్లు చేస్తున్నామో దానికి మించి ఏర్పాట్లన్నీ కూడా మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ ఆల్రెడీ మా కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ వారు సిఎఫ్ఓ గారిని కూడా ఏర్పాటు చేస్తున్నారు. నేను తిరుపతి RJC అయినప్పటికీ మంగళగిరి క్షేత్రం దీని యొక్క ఇంపార్టెన్స్ దృష్ట్యా మా కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ వారు ఒకసారి వెళ్ళి చూస్తాయండి అని చెప్పి చెప్పడం, అదే రకంగా ఇంతే ఇంపార్టెన్స్ ఉన్నది నెల్లూరులో రంగనాథ స్వామి వారి దేవస్థానం, ఆ దేవస్థానం కూడా వెళ్ళి చూసి రావడం, జన సూచనలు ఒకసారి వెళ్ళి ఎక్కడ చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే ఐడెంటిఫై చేసుకుని వెంటనే చెప్పండి అని చెప్పేసి మా కమిషనర్ చెప్పడం కూడా జరిగింది. సో అందులో భాగంగానే ఇక్కడికి వచ్చిన్నాం. అన్ని ఏర్పాట్లు కూడా సంతృప్తికరంగానే ఉన్నాయి. ఇక్కడ లోటుపాట్లు అయితే ఏమి లేవు. ఇంకా చిన్న చిన్న last minutes almost ninety five ninety six percent works అన్నీ అయిపోయినాయి. లాస్ట్ మినిట్ చిన్న చిన్న వెల్డింగ్స్ అలాంటివి ఏవైతే ఉన్నాయో ఆ లాస్ట్ మినిట్ వర్క్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఏం ఇబ్బంది లేకుండా భక్తులు వచ్చిన అందరూ కూడా ప్రశాంతంగా చక్కగా దర్శనం జరిగే జరిగే విధంగా, అదే రకంగా శంకుతీర్థం కూడా చక్కగా అందరికీ కూడా అందే విధంగా శంకుతీర్థం కూడా రెండు రోజుల పాటు ఇస్తున్నారు. అందరికీ తోపులాట చేసుకోవాల్సిన పని ఏం లేదు. అందరికీ కూడా ఏకాదశి ద్వాదశి రెండు రోజులు కూడా ఇస్తున్నారు కాబట్టి భక్తులందరూ కూడా నింపాదిగా వచ్చి తనివి తీరా చక్కగా తీర్థం స్వీకరించి స్వామివారిని దర్శనం చేసుకొని దేవస్థానం ఇచ్చే ప్రసాదం ఏదైతే ఉందో ప్రసాదం కూడా చక్కగా స్వీకరించి వెళ్ళవలసిందిగా ఎటువంటి తోపులాట లేకుండా నిదాంప నింపాదిగా వెళ్ళాల్సింది కోరుకుంటున్నాం. నిన్ననే జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా మీటింగ్ పెట్టారని చెప్పేసి ఇప్పుడే మనకి ఈవో గారు కూడా చెప్పున్నారు. చాలా సంతోషం. సో అందువల్ల ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మరి ముఖ్యంగా ఇది ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మరి ఇక్కడ నారా లోకేష్ గారి అధ్యక్షతన జరుగుతున్న కార్యక్రమాలు ఇవన్నీ కూడా కొంతముందే వారు కూడా ఒక చిన్న వీసీ లాంటిది కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ ఏర్పాటాన్ని కూడా ఘనంగా ఉండాలి, ఎక్కడా కూడా లోటుపాట్లు లేకుండా ఉండాలని చూడమని చెప్పారు. అదే రకంగా ఎక్సెప్ట్ ప్రోటోకాల్ దర్శన్ అంటే ఎవరైనా జ్యుడిషియరీ మరి ఎమ్మెల్యేస్ ఎవరైతున్నారో, హానరబుల్ మినిస్టర్స్ ఎవరైతున్నారో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతున్నారో వీళ్ళ తప్పితే రిమైనింగ్ ఎవరికి కూడా అందరూ కూడా రెండు వందల రూపాయల టికెట్ తీసుకొని ఆ దర్శనం లైన్లో కూడా రావాల్సిందే. ఆ వాళ్ళు కూడా వచ్చే ప్రోటోకాల్స్ జడ్జెస్ కూడా ఎవరు కానీ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందు తెలియజేయాలి దేవస్థానానికి. ముందు తెలియజేసినట్టయితే వారిని సాదరంగా యువగా లోపల తీసుకెళ్ళటం, వాళ్ళు చక్కగా దర్శనం చేయించడం. అది కూడా అంతరాయ దర్శనం అనేది ఎవరికి ఉండదు. అంతరాయ దర్శనం మళ్ళీ లోపలికి వెళ్తే మనకు సామాన్యమైన భక్తులు ఆగిపోయే అవకాశం ఉంది కాబట్టి అంతరాయ దర్శనం లేకుండా ఈ స్వామివారి ముఖమండపం ముందు భాగం నుంచే విఐపి ప్రోటోకాల్ దర్శనం కూడా పంపించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాము. అది చాలా గట్టిగా చెప్పున్నారు మాకు మంత్రి గారి నుంచి, మాకు మా ఎండోమెంట్ మినిస్టర్ గారి దగ్గర నుంచి, నారా లోకేష్ గారి మా మంత్రి గారి దగ్గర నుంచి కూడా మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్. వాటి చూసి తప్పకుండా మేము ఫాలో అవుతున్నాము ఫాలో అవుతున్నామని చెప్పేసి ఈవో గారు కూడా తెలియజేస్తున్నారు. సిఎఫ్ఓ గారు సిఎఫ్ఓ గారు కూడా ఆ రకంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఓం నమః శివాయ.
సార్ నిన్న తిరుపతి ఘటన
భక్తులు కూడా ఘటన తిరుపతి టెంపుల్ దగ్గర ఏం జరగలేదండి. అది అక్కడ యాక్చువల్గా టికెట్స్ ఇష్యూ చేసే కౌంటర్ దగ్గర ఎక్కడో తిరుపతి ఆ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న బైరాగపేట ప్రాంతంలో జరిగింది. టికెట్స్ రేపు మార్నింగ్ ఇస్తాము అంటే వాళ్ళు రాత్రికి వచ్చి కూర్చోవడం అలా కాదు కదా, చిన్న ఒత్తిడి ఉంది కదా అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు ముందే గేట్ తేరటం, జన భక్తులందరూ ఒకేసారి రావటం, అంటే అంతమంది ఒకేసారి లోపలికి వస్తారని చెప్పేసి అనుకో ఎక్స్పెక్ట్ చేయకపోవడం, అది చాలా యాక్సిడెంటల్గా జరిగింది. సో అందువల్ల ఎక్కడ అలా జరిగే అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ టికెట్ల గురించి అని చెప్పేసి పది రోజుల పాటు దర్శనం కాబట్టి అని చెప్పేసి టికెట్ల కోసం అంత తప్పితే ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఎందుకంటే మన టెంపుల్ ప్రాంగణం చాలా విశాలమైన ప్రాంగణం, ఇదంతా కూడా ఉత్తర ద్వారాలకు సంబంధించి అంతా కూడా బయట నుంచి బయట వెళ్ళే సాంప్రదాయం. ఇక్కడ కేవలం ఏంటంటే ఆ శంకుతీర్థం తీసుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలాంటి జరిగే అవకాశం ఏం లేదు. పైగా మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కానీ, మా ఈఓ గారు కానీ అన్నీ కూడా ఏర్పాట్లు ఇస్తున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది కార్యక్రమం అంతా కూడా.
అంటే పోలీస్ బందోబస్తు అక్కడ వైఫల్యం చెందినట్టు ఇక్కడ ఏమైనా వైఫల్యం చెందకుండా ముందర ఏమన్నా ప్రికాషన్స్ తీసుకుంటారు?
అక్కడ అది అక్కడ కూడా వైఫల్యం నుంచి చెప్పడానికి లేదండి. అక్కడ ఇప్పుడు కూడా నార్మల్గా ఏంటంటే ఒక పాయింట్లో ఒక డిఎస్పీ అని ఒక పది మంది స్టాఫ్ అని చెప్పేసి అలా ఉంచుతున్నారు. అనూహ్యంగా అక్కడ రాత్రి రావడం అనేది జరిగింది. దాన్ని దాన్ని మనం ఏంటంటే వైఫల్యం అనడానికి వీల్లేదు. ఇప్పుడు ఇందాక మా కమిషనర్ గారు కూడా ఇందాక రివ్యూ పెడుతున్నప్పుడు కుంభమేళా సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏవైతే రెగ్యులర్ ఏర్పాటు చేశారో అలాగే రెగ్యులర్ ఏర్పాట్లు చేశారట.
అనుకోకుండా ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా ఒకేసారి పంతొమ్మిది వందల యాభై ఆరు జరుగుతున్నప్పుడు ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా వచ్చినాయి అని చెప్పి అన్నారన్నమాట. సో దాన్ని కూడా ప్రిపేర్ అయ్యి ఉండండి, ఎందుకంటే తిరుపతి లాంటి సంఘటన మొన్న కూడా జరిగింది కూడా, ఎవరో వైఫల్యం అంటానికి లేదు, కానీ ప్రజలు కూడా మరి ఆ రకంగా వస్తున్నారు కాబట్టి అన్ని అలర్ట్గా ఉండండి చెప్పి అన్నారు. దాంతోనే మాకు ఇప్పుడు సీఎంఓ నుంచి కూడా గట్టి ఇన్స్ట్రక్షన్ వచ్చినాయి అనమాట. మరొకసారి ప్రతి ఒక్కరు జాగ్రత్త చూసుకోండి బాబు అని చెప్పేసి, ప్రోటోకాల్ ముఖ్యంగా అవాయిడ్ చేసుకుని చాలా మటుకు అవాయిడ్ చేయండి అని చెప్పేసి ఆ రకంగానే మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడు శంకుతీర్థం ఇచ్చే ప్రదేశం కంజెస్టెడ్గా ఉంది. అక్కడ ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు? అక్కడ ఇంకేమన్నా కొంచెం వెసులుబాటు.
అదేనండి, అక్కడ అంతా కూడా ఏంటంటే మనకి క్యూ లైన్స్ నడిపేటప్పుడు కూడా ఏంటంటే ఇక్కడ బాగా ట్రాఫిక్ అయిపోతున్నప్పుడు క్యూ లైన్స్ను అక్కడ ఆపుకుంటాం అనమాట. క్యూ లైన్ మధ్యలో స్టాప్ చేసుకుంటూ బ్రేక్ చేసుకుంటూ ఇక్కడ ఒత్తిడి తగ్గిన ప్రకారంగా మనం లైన్స్ అన్ని కూడా మేనేజ్ చేసుకునే విధంగానే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు ఈవో గారు. అంతా కూడా బాగానే ఉంది.
ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుందండి శంకుతీర్థం?
శంఖతీర్థం వచ్చేసరికి మార్నింగ్ ఎన్ని గంటలకు పెడుతున్నాం మనం?
ఓకే అండి.
ఫోర్ ఓ క్లాక్.
ఓ
అంటే అలా కాదు, ఎలా ఉంటుందంటే యాక్చువల్గా ముక్కోటి దర్శనం చేసుకుని సోమవారం అందరూ లోపలికి వస్తుంటారు యాక్చువల్గా.
అవును.
అంతకంటే ముందు పెట్టినా సరే ప్రయోజనం అయితే ఏమి ఉండదు యాక్చువల్గా.
అవును.
సో ముక్కోటి ద్వార దర్శనం అయిన తర్వాత కాబట్టి లోపలికి వస్తారు కాబట్టి ఫోర్ ఓ క్లాక్కి పెడతాం అనేది సబబు అని చెప్పేసి ముక్కోటి ద్వార దర్శనం కూడా మనకి ఫోర్ ఓ క్లాకే స్టార్ట్ అవుతుంది యాక్చువల్గా.
అవును. అవును. అవును.
సో ఆ రకంగా చేస్తుంది అనమాట. అది
Thank you.
సమయం లోపం లేకుండానే ట్రై చేస్తుంటామండి. బట్ ఏంటంటే మీరు మీరు వీఐపీలు జాగ్రత్తగా మాకు కోఆపరేట్ చేస్తే రిమైనింగ్ అన్ని కూడా ఆటోమేటిక్గానే అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి యాక్చువల్గా. ఎందుకని ఈసారి మాత్రం మనం ఏం చెప్తున్నారంటే ప్రోటోకాల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరిని పడితే లోపల రానివ్వటం అది చేయాల్సిన పని లేదు. స్ట్రిక్ట్గా కామన్ మ్యాన్, కామన్ డివోటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దర్శనం ప్రాధాన్యత ఇవ్వని చెప్పి అన్నారు. మరి ఆ రకంగా ఈసారి గట్టిగానే ఉంటుంది.
అంటే కింద సార్ ఈవో గారిని కూడా లోపల రాని గుళ్ళోకి.
పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసేసుకుని
Sir, ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగేది ఏంటంటే
పోలీసులు పోలీసులు తమ స్టేషన్ లాగా వాడతారండి.
వాళ్ళని పంపించారు తప్ప ఎవరిని బయటకు పంప- లోపలికి పంపరు.
అదే అదేం జరగదండి ఈసారి, ఏం జరగదు అట్లాగా. ఎందుకంటే ఎస్పీ గారు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి అలాంటి పిచ్చి పనులు ఏం జరిగే అవకాశం తక్కువ ఉంటుంది.
సార్ అదొకటి. ఇప్పుడు శంకుతీర్థం ఇచ్చే ప్రాంతంలో ఓన్లీ పురుషుల సిబ్బంది వరకు ఉంటున్నారు. మరి మహిళలు వచ్చినప్పుడు ఒకసారి వాళ్ళని నెట్టే క్రమంలో వాళ్ళని
చేతులేసి లాగేస్తున్నారు.
చేతులు నెట్టేటప్పుడు దానికి
చేతులు వేయడం అలాంటివి చేస్తున్నారు.
మహిళలు ఆల్రెడీ సేవకులు ఉంటున్నారు. పురుషులే ఉంటలా, సేవకులు ఉంటున్నారు సాయిబాబాలో.
అంటే కొన్ని కొన్ని సార్లు వాళ్ళు
అంటే కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు వాళ్ళు
ఇక్కడ ఒకసారి బయటికెళ్ళారు,
మహిళా సేవకులు కూడా పెడితే కాస్త
ఆగిపోయినప్పుడు వాళ్ళని నెట్టే
అంటే అది
ప్రయోజనం.
ఏదో కొద్దిగా
అది
అది వాళ్ళు ఉండాలి.
జరిగినట్టు
దానివల్ల ఎఫెక్ట్
లేదు కానీ అలా కాదు, కానీ మీరు చెప్పినట్టు ఏంటి మహిళా సేవకులు కూడా పెట్టుకుంటే మనకు ఉపయోగం ఉంటుంది.
మహిళా సేవకులు ఉండాలి.
ఉన్నారండి, మహిళా సేవకులు కూడా ఉన్నారు.
మహిళా మహిళా సేవకులు ఎక్కువ మంది ఉపయోగ సేవ ఉంటుంది.
పంతులు గారి పక్కన వీళ్ళు,
ప్లస్ సాధ్యమంతవరకు ఏంటంటే పోలీసు వాళ్ళు ఆ ప్రాంతం లేకుండా చూసుకోండి, సాధ్యమంత వరకు
పంతులు గారి పక్కన.
సార్ షూ వేసుకుని.
తగ్గించుకున్నట్టు చూసుకోండి.
పాంచజన్యం అని చెప్పేసి దీన్ని పిలుస్తారు. ఇది ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ ఊదినటువంటి పాంచజన్యంగా చెప్పబడుతుంది. ఇది తంజావూరు మహారాజు గారు స్వామివారికి సమర్పించుకున్నారు. దీనికి బంగారపు కవచము, అదేవిధంగా ఈ ముత్యాలు, పగడాలు, వైడూర్యాలు అట్లా ఉంటుంది. ఇది మొత్తం కూడా దీనిలో నుంచి వచ్చే ఓంకార శబ్దం వస్తుంది. ఈ యొక్క శంఖంతో వైకుంఠ ఏకాదశి రోజున భక్తులందరికీ కూడా తీర్థం ఇవ్వడం జరుగుతుంది. సాలగ్రామ శలాభారి పాపహారి విశేషత ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాల ముఖ్యహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేకరం శ్రీవిష్ణు పాదోదకం పావనం. మంగళాద్రిలో దిగువ సన్ని ఎగువ సన్నిధిలో పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారు కృతయుగంలో స్వయంయుక్తంగా ఉద్భవించారు. దిగువ సన్నిధిలో లక్ష్మీ సమేతంగా పాండవులు అరణ్యవాసం చేసి అజ్ఞాతవాసంలోకి వెళ్తూ ప్రతిష్ఠించారు. ఆ యొక్క స్వామివారు ఇంద్రలోకం నరసింహ సాలగ్రామం ఉన్న స్వామి. ఆ యొక్క సాలగ్రామానికి నరసింహ సాలగ్రామ స్వామివారికి ఈ యొక్క శంఖంతో వైకుంఠ ఏకాదశి రోజు అభిషేకం చేసిన తర్వాత ఆ యొక్క జలాన్ని ఒక పాత్రలో ఉంచి వచ్చిన భక్తులు కూడా ఆ తీర్థాన్ని అందరికీ కూడా ఈ యొక్క దక్షిణావ శంఖంతో తీర్థంగా ఇస్తూ ఉంటారు. ఆ తీర్థం మనం తీసుకున్నట్లయితే జరిగిన జన్మలో కానీ ఈ జన్మలో కానీ మనం తెలిసి తెలియ జరిగిన పాపాలు కానీ ఏదన్నా ఉంటే తిరిగిపోయి వాటి నుండి విముక్తి చెంది స్వామి యొక్క కృపా కటాక్షాలతో మనం అందరం కూడా సుఖశాంతులతో ఉంటామని చెప్పేసి మంగళాద్రి పురాణంలో యొక్క శంఖ గురించి చెప్పబడింది. అటువంటి మహత్తరమైన శంఖము ఈ పాంచజన్యం. అదేవిధంగా భక్తులందరికీ కూడా బంగారు పాదుకలతో స్వామి యొక్క పాద పద్మాలు మన యొక్క శిరస్సు మీద ఉంచుకోవడం జరుగుతుంది. అటువంటి పాదుకలతో మనం మన శిరస్సు మీద ఉంచుకున్నట్లయితే మనకి జాతకరీత్యా ఉండే దోషాలు కూడా పోయి స్వామి యొక్క కృపా కటాక్షాలతో ఆ యొక్క జాతకంలో ఉండే గ్రహ దోషాల నుండి విముక్తి చెందుతామని చెప్పేసి మనకి మన క్షేత్ర మహాత్మ్యం చెప్పబడింది. కాబట్టి అది కూడా రేపు వైకుంఠ ఏకాదశి రోజు తీర్థంగా పాదుకులు మన భక్తులు వచ్చిన భక్తులందరికీ కూడా మనం శిరస్సును ఉంచడం జరుగుతుంది అర్చక స్వాములు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క శంకు తీర్థాన్ని కానీ అదేవిధంగా స్వామి యొక్క బంగారు పాదుకను కూడా తీసుకున్నప్పుడు ఒక క్యూ పద్ధతిలో నిదానంగా నెట్టుకోకుండా వచ్చి ప్రతి ఒక్క భక్తులకు కూడా ఇవి అందించడానికి మా యొక్క కార్యనిర్వాహక గారు అదేవిధంగా మా సిబ్బంది అందరూ కూడా మీ యొక్క సేవ చేయడానికి ఉన్నాం. కాబట్టి అందరూ కూడా నిదానంగా వచ్చి స్వామి యొక్క వైకుంఠ ద్వారంలో నాలుగు గంటలకి స్వామివారి గరుడ వాహనం మీద రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారు అక్కడ నాలుగు గంటలకు ఉదయం తెల్లవారుజామున వచ్చి ఉంటారు. కాబట్టి ఆ యొక్క దర్శన భాగ్యాన్ని తీసుకొని దేవాలయం లోపలికి వచ్చిన తర్వాత మూలవద్ద దర్శన భాగ్యాన్ని తీసుకొని స్వామివారికి సమర్పించిన శ్రీకృష్ణ దేవరాయ మండపం ముఖమండపము శ్రీకృష్ణ దేవరాయ స్వామివారికి సమర్పించారు. ఆ యొక్క మండపంలో భక్తులందరికీ కూడా ఈ యొక్క బంగారు పాదుకలతో మరియు బంగారు దక్షిణావ శంఖంతో తీర్థం ఇవ్వబడుతుంది. కాబట్టి అందరూ కూడా నిదానంగా వచ్చి ఓం నమో నారాయణాయ ఓం నమో నారసింహాయ మంత్రం జపించుకుంటూ స్వామి యొక్క తీర్థాన్ని మనం స్వీకరించినట్లయితే మనకి ఎటువంటి బాధలు కూడా ఉండవని చెప్పేసి మన మంగళారతి పురాణాన్ని చెప్పబడింది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా సాంప్రదాయ దుస్తులు ధరించుకొని వచ్చి స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి యొక్క పాదపద్మాన్ని మన శిరస్సు మీద ఉంచుకొని తీసుకుని వెళ్ళినట్లయితే మనకి మోక్షం కలుగుతుంది స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు. కాబట్టి అందరూ కూడా స్వామివారిని ప్రతి ఒక్క భక్తులు కూడా దర్శన భాగ్యం చేసుకోండి. జై నారసింహ, జై జై నారసింహ. స్వామివారి చెప్పులు బంగారు లోపల బయట.
గారు ప్రసాదం ఇది తెప్పిస్తున్నాడు ఈవో గారు. మా స్వయంగా దగ్గరుండి పెట్టి ఈరోజు ప్రసాదం.